హలో అందరికీ, డైలీ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటాను, అస్సలు ఖాళీ ఉండదనమాట. ఒకటి తర్వాత ఒకటి బిజీ, ఇంట్లో వచ్చిన తర్వాత పనులు అన్నీ కూడా అస్సలు అవ్వడమే లేదు. ఇంకా ఈ షాపింగ్కి అయితే వచ్చేసాం. మా హస్బెండ్ వచ్చారంటే తిరగడమే ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ ముందు అయితే ఎప్పుడు నేను ఇంటి దగ్గర ఉండేదాన్ని కాబట్టి వీలున్నప్పుడల్లా వీడియోస్ అన్నీ కూడా చేసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు ఉన్న వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం అవ్వట్లేదు. సో ఇదనమాట. ఇంకా ఏం చేస్తాం, షాపింగ్కి అయితే వచ్చేసాం. మాకు దగ్గరలో ఉన్న V2 అయితే ఉంది. అక్కడికైతే పిల్లలకి కావాల్సిన బట్టలు అందరికీ ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదా. ఇదైతే దసరా ముందు తీసిన వీడియో అనమాట. దసరా కోసం అయితే ఇలా ఫుల్గా షాపింగ్ అయితే చేసాం. ఫైనల్గా ఇంత అయితే అయ్యింది. బిల్ అయితే ఈరోజు 8000 అయ్యిందనమాట. కొన్ని తక్కువే కానీ బిల్లు చూసినవాడికి ఎక్కువైతే ఉంది. అలానే కదా అనిపిస్తుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ తక్కువ ఉంటే అందులో అవసరం లేనివి ఎక్కువ ఉంటాయి. అలా ఒక్కోసారి వెళ్ళాము అంటే అలానే అవుతుంది. సో ఫైనల్గా ఇది మా షాపింగ్ అనమాట. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా వస్తాయన్నమాట. ఇంకా చూస్తూ ఉండండి. దివాళీ వీడియోస్ కూడా పెడతాను. సో ఇది వీడియో. Bye bye. నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చి.